నిఖిల్, కీర్తన, మీకు గిఫ్ట్స్ తీసుకొచ్చాను.
గిఫ్ట్?
ఓ గిఫ్ట్స్, సూపర్! కొత్త కార్.
హో, పెయింట్ బ్రష్లు. Thank you mummy.
Thank you mummy.
హ్మ్, ఇవి నావి.
నాకు ఇచ్చే, ఇది నా బొమ్మ.
ఆగు నిఖిల్, నన్ను చూడని.
నీకు ఇవ్వను, నాకు ఇచ్చేయి.
ఓకే పిల్లలు, మీకు కొన్ని విషయాలు నేర్పించాల్సిందే.
ఆగు. ఓ
యెహోవా చేసినప్పుడు జంతువులన్నీ ఆయన దగ్గరే పెట్టుకున్నాడా?
లేదు,
వాటిని మనందరికీ ఇచ్చాడు.
చిన్న జంతువుల్ని కూడా ఇచ్చాడు.
అవును, యెహోవా ఆయనవన్నీ మనకిస్తున్నాడు. మరి నువ్వేమి చేయాలనుకుంటున్నావు?
వావ్,
వావ్.
మనిద్దరం బాగా చేసాం.
ఏ
నువ్వు నడుపుతావా?
ఫస్ట్ నువ్వు నడుపుతావా?
నిజంగా?
Yeah. One two three.